హలో, అంతా బాగున్నారా? మరి ఇవాళ 30 తారీఖు అయిపోతుంది. రేపు ఒక్కరోజే లాస్ట్ రోజు ఈరోజు ఈ 2023 సంవత్సరానికి. మరి పాత సంవత్సరానికి గుడ్ బై చెప్తూ కొత్త సంవత్సరానికి welcome చెప్దామండి. కానీ ఇక్కడ ప్రేక్షకులందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను. కొత్త సంవత్సరంలోకి సంతోషంగా ఆరోగ్యంగా వెళ్ళాలి కానీ రోడ్డు మీదకి అనవసరంగా వెళ్ళి తర్వాత ఆల్కహాల్స్ మొదలైనవి తీసుకొని ప్రాణం మీదకి ఏం తీసుకురాకండి. ఇంట్లో హాయిగా ఆనందంగా ఫ్యామిలీతో గడపండి. చక్కగా స్వీట్లు హాట్లు చేసుకుంటూ టీవీలో వచ్చే కార్యక్రమాలు చూసుకుంటూ ఆనందంగా ఉండమని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే చాలా సంవత్సరాలు నేను గమనించాను, ఒక జర్నలిస్ట్ అనేక కుటుంబాల్లో విషాదం నిలిపింది. ఎంతో సంతోషంగా వెళ్దామని చెప్పి రోడ్డు మీదకి వెళ్ళి వాళ్ళు తాగుబోతులు వచ్చి గుద్ది వేయటం కానీ, లేకుంటే వీళ్ళే తాగు వేసి ఆ మత్తులో పడిపోవడం కానీ, ఇలాగా చాలా సందర్భాల్లో అనేక రకాలైన అనవసరమైన రాద్ధాంతాలు జరిగి ఉన్నాయి. వాళ్ళ కుటుంబాలు నాశనం అయ్యాయి. కాబట్టి ఈ సమయంలో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, ఆనందించాల్సిందే, బాగా ఆనందించాలి, ఇంకా ఎంతో ఆనందించాలి. మనకి ఎంతో భవిష్యత్తు ఉంది. ఆ భవిష్యత్తుని నాశనం చేసుకోకూడదు. కారణం ఏంటంటే మనం ఈరోజు ఏదో పెద్ద మునిగిపోతున్నాం, ఏదో వచ్చేసింది, ఒక రోజులో ఆనందం వచ్చేదండి. పాత సంవత్సరం గతిస్తున్నది, కొత్త సంవత్సరం వస్తున్నది. వస్తున్నదంటే ఆశలు ఉంటాయి. ఆశలు మనం అభివృద్ధి చెందాలని, మనం పైకి రావాలని, ఇంకా పై పైకి ఎదగాలని కరెక్టే. అవన్నీ కూడా చక్కగా రోడ్డు మీదకి అనవసరంగా వెళ్ళి స్పీడ్గా మోటార్ సైకిల్ తిరిగి, ప్రత్యేకంగా యువత అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, కాలేజ్ స్టూడెంట్స్ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, హాయిగా ఇంట్లో మీ అమ్మ నాన్నలతో పాటు ఆ టీవీ ప్రోగ్రామ్ చూసుకుంటూ సరదాగా గడపండి. ఫ్రెండ్స్ గిడ్స్ అంటుకుంటూ, ఫ్రెండ్స్ ఉంటే మీ ఇంటికి రప్పించుకోండి, సరదాగా మీరు అంతా కలిసి గడపండి. అంతాక్షరి కానీ ఇలాంటివి ఏమైనా కానీ అనవసరంగా ఈ మత్తు మందుల జోలికి వెళ్ళి తర్వాత రోడ్డు మీద బైక్లు అనవసరంగా హీరోలాగా రైడ్ చేసుకొని తర్వాత ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఏదైనా అనుభవంతో జరిగే సంఘటన మీకు చెప్తున్నాం కానీ అది వేరే ఉద్దేశంగా చెప్పింది కాదు. కాబట్టి మా యొక్క సూచన మీరు అంగీకరించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే అనేక మంది జీవితాల్లో విషాదం జరిగింది. మరి ఈ 2024లోకి వెళ్ళేటప్పుడు ఒక మంచి గొప్ప తీర్మానం తీసుకుందాం. ఎందుకంటే మన గత సంవత్సరం సాధించిన దానికన్నా కూడా ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ సాధించాలని, అంతేకాకుండా జీవితంలో ఇంకొక మెట్టు పైకి ఎదగాలని ఆశిస్తూ ఒక మంచి తీర్మానం తీసుకుందాం. ఈ సంవత్సరంలో ఏదైనా మా అపజయాలు కలిగినా సరే ఆ అపజయాలు మనం లెక్కలో పెట్టుకోకుండా ముందుండే సమయంలో మనం ముందుకు సాగిపోతూ ముందుకు వెళ్తున్నాం అనుకోండి, అప్పుడు పాతవి గతించెను సమస్తము నూతన మాయను అనే మాటను మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అలా పాతవన్నీ గడిచిపోతూ ఉంటాయి, కొత్తవన్నీ కూడా నూతనమవుతూ ఉంటాయి. ఈ నూతన సంవత్సరంలో మీకు, మీ కుటుంబానికి, మీ బంధువర్గానికి అందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మీ N Ramji, senior journalist, news analyst, GUDIGANTALLU.TV9. Bye. మరొకసారి హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుందాం. రాత్రి 12 గంటలకి ఇంట్లోనే చెప్పుకుందాండి, బయటకు వెళ్ళొద్దు.